V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అయ్య బాబోయ్.
ఆ శకుంతలమ్మ ఈ రోజే ఆఖరి ముహూర్తం అని చెబుతోంది.
ఏటది?
పంచాంగం.
ఆహా.
సరిగ్గా ఈ రోజు రాత్రి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల పదిహేడు సెకండ్లకి దివ్యమైనటువంటి ముహూర్తం ఉంది. కష్టపడి పట్టుకున్నారు కుర్రాడిని. కానివ్వండి, ఎవరికి ఏ గండము లేదు.
ఇక తేడా వచ్చిందనుకో నీకు గండం తప్పదు.
కుర్రాడు దొరికాడు కదా, ఇంకా ఎందుకు ఈ హింస?
అర్థమైందిగా? గడియారం పెడుతున్నా, ముహూర్తం టైంకి ముగించకపోయావో నా సంగతి తెలుసుగా, చంపేస్తా.
వామ్మో వాయ్యో, మీరు అనుకున్న మనిషి నేను కాదండి. నా సోల్రదు పురింజికి మాటంగిరింగ్లే.
ఏటి పురుగులు పడుతున్నాయంటే ఏంటి?
నన్ను అర్థం చేసుకోమంటున్నానండి.
ఈ ఎత్తులు జిత్తులు నా దగ్గర సాగవు.
ఇప్పుడు ఈ వాచ్తో నేనేం చేయాలండి?
శాస్త్రి గారు చెప్పింది చేసి చావు.
శాస్త్రి గారు, మీరు టైం చెప్పారు తప్ప ఏం చేయాలో చెప్పలేదు.
ఏంటి మ్యాటర్ చెప్పలేదా?
అదే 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 అదే
చెప్పండి సార్, ఆ టైంకి నేను లోపలికి వెళ్ళి ఏం చేయాలి?
ఏం చెయ్యాలంటే
అమ్మా నువ్వు ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో, నువ్వు చెప్పవయ్యా.
అదే చెయ్యాలి, అర్థం చేసుకో.
అదొకే. ఈ గడియారం చూసుకోవడంలో సపోజ్ మూడు పోయిందనుకోండి, అమ్మాయే భయపడి ఏ పక్కకో వెళ్ళిపోయింది అనుకోండి, ఇందాక మీరు పదిహేడో సెకండ్ అని చెప్పారే, అది కూడా ఫెయిల్ అయిపోయింది అనుకోండి, అప్పుడు నేనేం చేయాలి? బయటికి రావాలా?
ఎందుకు
మీరు పెట్టిన ముహూర్తం ఫెయిల్ అయిందని చెప్పాలి కదండి.
బాబు? నీతో నా వల్ల కాదు, నేను వస్తాను. అయ్యా వెళ్ళొస్తాను.
పంతులు అటు కాదు ఇటు. నీకు ఉన్న మత కాస్త పోతున్నట్టుకుంది, నువ్వు గట్టి పడుకో.
పదరా లోపలికి, కావేరి రెడీగా ఉంది.
చూడండి, కాదని చెప్పినా మీరు వినట్లేదు, తర్వాత మీరే ఏడుస్తారు.
ఏడ్చే పని లేదు, అన్నీ కనుక్కున్నాం, ఏమీ జరగదని శాస్త్రి గారు చెప్పారు.
ఎందుకు జరగదండి? లోపలికి వెళ్తే అన్ని ఆటోమేటిక్గా జరిగిపోతాయే.
అది జరగాలనేగా నేను లోపలికి పంపేది. ఊరికే నసపెట్టకు. పద పద పదరా.
వామ్మో వాయో, అనవసరంగా మీ ఏనుగు పెళ్లి జీవితం ముఖ్యమాలు చేయకండి, నా మాట వినండి.
తీసురా తీసురా, ఆడు అలాగే అంటాడు కానీ లోపల తీసుకెళ్ళు తీసుకెళ్ళు.
ఏమండి? ఆగండి ఆగండి. అమ్మయ్యా,
మా ఆయన డబుల్ ఫోజు.
పదవుల కోసం కుట్ర జరగడం చూశాను, డబ్బుల కోసం కుట్ర జరగడం చూశాను, భూ కబ్జాల కోసం కుట్ర జరగడం చూశాను, కానీ ఇలా శృంగారం కోసం, అది నాకు దక్కాల్సిన శృంగారం కోసం కుట్ర జరుగుతుందని నేను కల్లో కూడా అనుకోలేదే. అమ్మా, అతనే మీ వాడు. అమ్మా, ఆ గదిలోకి వెళ్ళాల్సిన వాడు కాదే, నేనే. కళ్ళు చూడలేదని మోసపోవద్దు, ఇందా కంగారులో మర్చిపోయాను, నేనే వినోదనే, నన్ను నమ్ము. అమ్మయ్యా, ఓకే. అవునండి, అతనే మీ అల్లుడండి. అతన్ని లోపలికి పంపండి, నేను బయటికి జంపండి.
నువ్వు ఆగు.
ఆగే, ఆగు. ఏట్రా ఏటల్లుడు, ఈయన్ని నేను లోపలికి పంపించాలా? అర్థమైందిరా, అర్థమైంది. ఆడెవడో కోయోడు బుడబొక్కలోడు చెప్తే నమ్మేసి సస్తావేమోనని భయం వేసి ఈడెవడో డూప్లికేట్ గారిని రంగంలో దించేసి పారిపోవాలని చూస్తున్నావా? చంపేస్తాను, నువ్వు లోపలికి వెళ్ళు. వీడి సంగతి నేను చూసుకుంటాను. ఎలవయ్యా, నువ్వు తీసుకెళ్ళమ్మా లోపలికి.
కావేరి నా పెళ్ళాం, నా సొంత పెళ్ళాం.
ఏయ్, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో.
ఏట్రా ఏట్రా మీ ఇద్దరు జుగలబంది? మీ ఇద్దరిలో అసలు ఎవడో నకిలీ ఎవడో తెలియకుండా పోయింది. ఇంతకీ మీ ఇద్దరిలో నా అల్లుడు ఎవరో ముందు తేల్చండి రా.
మావయ్య, నేనే అసలు సిసలేని మీ మేలిం బంగారాన్ని. అవునండి, అతనే మీ అల్లుడు. అతనితోనే మీ అమ్మాయికి అది అదనమాట. నన్ను వదిలేస్తే నేను జై జిందాబాద్. ఏ
నువ్వే నా వినోద్ అని ఇదేదో తేలే వరకు నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళడానికి వీల్లేదు.
తప్పుకో, తప్పుకో బాబు, తప్పుకో.
పట్టుకోరా రే.
అసలైన వినోద్ నేనేనమ్మా, నన్ను నమ్మండి. కావేరి నువ్వైనా నమ్ము.
నువ్వు కాదు.
మంచి మాట చెప్పావు. చాపిల్లకి ఈత నేర్పాలా? మా వినోద్ ఎవరో కావేరికి తెలీదు. ఇక మాట్లాడింది చాలు గాని బయటికి వా.
అమ్మా, ఇన్ని రోజులు మీకు కనబడకుండా పారిపోయిన మాట నిజమే, కానీ నా తప్పు తెలుసుకుని వచ్చాను కదా. మళ్ళీ ఫిట్టింగ్ అంటే?
ఫిట్టింగ్ లేదు, పేడ మీద బుట్టా లేదు. పోతావు లేదా బయటికి?
ఇదిగో కావేరి, నన్ను నమ్ము, నేనే నీ మొగుణ్ణి.
చిపో, పారిపోయిన వారే భర్త, నువ్వు కాదు.
బాగా చెప్పావు, ఇంకెళ్ళు.
ఛీ!
లోపలికి వెళ్ళి స్విమ్మింగ్ చేద్దాం పదండి.
ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, నలుగురు పాపలు. ఇప్పుడు వీళ్ళని ఇంప్రెస్ చేయడం ఎలా చెప్పమా?
అరే ఆగండ్రా, జిప్సీ ఇక్కడే ఉన్నదంటే వాళ్ళు లోపల ఉండి ఉంటారా? పదండ్రా
పదండ్రా. మామా, వాళ్ళని వదిలే ప్రసక్తే లేదురా.
ఓహో, ఇప్పుడు ఈ విలన్ గ్యాంగ్ ఆ బ్యూటీస్ అటాక్ చేస్తారన్నమాట. ఐడియా. వివేకు, ఆ అమ్మాయిల ముందు వీళ్ళని కుమ్మేస్తే పాపలు నీకు ఫ్లాట్.
ఇక్కడ జరగాలాడేస్తున్నారా?
పాపలు, మిమ్మల్ని ఇలా చూస్తుంటే తెగ మూడొచ్చేస్తుంది.
మీరు ఇక్కడ నుంచి ముందు మర్యాదగా బయటకు వెళ్ళండి.
ఆ వెళ్ళకపోతే మీరేమన్నా మీ ఒంటి మీద బట్టలు ఇప్పేసుకుంటారా? చిరాగ్గాను.
చూడండి అబ్బాయిలు, మీరు మాతో జలకాలాడటానికి మాకే అభ్యంతరం లేదు. కాకపోతే
ఇదంతా మనకు అవసరం అంటారా?
వీడొకడు లో వోల్టేజ్ నాయాల.
మీరు కానివ్వండి.
చూడండి, ముందు మీరెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని రండి.
ఎందుకే మళ్ళీ వాళ్ళని రెచ్చగొడుతున్నారు?
ఇప్పుడు చూడవే వాళ్ళు ఎలా కోతుల్లా తయారై వస్తారు. నువ్వు చెప్పినట్టే
లక్కే లక్కరే. అరే రెడ్ డ్రెస్ పవర్ మటుకు నాదే రే, దాని జోలికి ఎవడు పోకండి రోయ్.
హాయ్ గే.
ఒరే పక్కనాయాల, మేము నీకోసమే వెతుకుతున్నారా, కరెక్ట్ టైంకు దొరికావురా.
మంచి టైంలో వచ్చి మూడంతా అవుట్ చేసావు.
ఎవరు నన్ను క్షమించొచ్చు కానీ ఇలా కామదాహాన్ని పాడు చేసే వాళ్ళని అస్సలు క్షమించకూడదు. ఏమంటారు ఫ్రెండ్స్?
బానిసల్లారా, బానిసలకింత అహంభావమా? అడవి దున్నల్లా ఉన్నారు. ఆడపిల్లల మీద, అందులోనూ అబలల మీద మీ ప్రతాపము. మీరు గనక మగవారైతే, మీకు గనక ధైర్యం ఉంటే, దమ్ముంటే, ఇంకా ఏదైనా ఉంటే వారి మీద కాదురా, నా మీద చూపించండి మీ ప్రతాపము. వాంగడ మడంగ్లా పాతకలా ఎత్తడి. Ladies please walk out.
తొందరగా వెళ్ళిపోదాం.
మమ్మల్ని ఇలా కొట్టడం నీకు అవసరం అంటావా?
కాలు తిన్నవాడు ఒకడుంటే వాడు మోకాలు తిన్నవాడు ఇంకోడు ఉంటాడు రా.
చాలా thanks అండి
దేనికండి?
మమ్మల్ని రౌడీల నుంచి కాపాడినందుకు.
ఓహ్, దాంట్లో ఏముందండి, ఆపదలో ఉన్న లేడీస్ ని సాటి జెంటిల్మెన్ గా it's my duty, responsibility, rechargeability etcetera.
మీరేం అనుకోకపోతే మా ఇంటికి లంచ్కి రావాలి.
లంచ్ కంటే అది కొంచెం ఏంటి మీ ఇంటికి రావాలా?
ప్లీజ్ రండి.
కాదు, మా ఇంటికి.
ఓ మీ ఇంటికేనా? అయినా కూడా నాకు కొంచెం మొహాలు మాటలు అంటే అయినా అది కొంచెం వామ్మో వాయ్యో.
మా ఇల్లు చాలా బాగుంటుందండి. అబ్బా మీరు రండి.
దున్నపోతు లాంటి పర్సనాలిటీలు పెట్టుకొని ఆఫ్టర్ ఒక చిట్టుక చేతిలో తన్నులు తిని ఇలా బట్ట లేకుండా ఛా, అవమానంగా ఉందిరా.
అవునన్నా. ఏయ్, టెన్షన్ పడకు. ఒక్కోసారి తన్నులు ఒంటికి ఒంటి అబ్బా మంచిదే. అబ్బా అన్నా, వాడు వాడేనన్నా. బతుకుంటే బొచ్చైనా అమ్ముకొని బతకొచ్చు కదా, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదన్నా.
ఏయ్! అరే నన్ను వదలండిరా, వాడంతా చూస్తాను. ఏయ్!
ఏంటి వచ్చారు, చూశారు, పారిపోతున్నారు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? గోల గోలని.
ఏట్రా నీ పెళ్ళాం చెప్పేది నిజమేనా? ప్రతిరోజు నువ్వు తాగొచ్చి తంతనావట.
తప్పు నాది కాదండి, నా కాలు తంతుందండి.
ఎముకలు ఇరిగేటట్టు తంతనావట.
అది కూడా నా కాలే తంతుందండి.
అంటే నీ కాలుదే తప్పంటావు. ఏట్రా అన్ని తప్పులు చేసిన కాలే అనికిరా నరికి సెల్లో వేసి.
ఆగండి ఆగండి బాబు, మీకెందుకు ఆశ్రమ, నేనే నా కాలు తీసి ఇచ్చేస్తాను.
ఏట్రా నీ ఏ అబ్బా సెక్క కాలు ఎట్టేసుకుని డ్రామాలు ఆడుతున్నావురా? రే ఆ రెండో కాలు కూడా నరికి.
నన్ను క్షమించండి బాబు, నా తప్పేం లేదండి. ఈ హెడ్ గారు డబ్బులన్నీ తీసుకుని ఈ నాటకం ఆడమన్నారండి.
బుక్ చేశాడు
చూడండి. రేయ్, ఈసారి గనక ఏదైనా జరిగినది అనుకో, ఆ రెండో కాలు కూడా నరికి పారేస్తాను. ఈ కాల్ని నీ మూవిని అట్టుకో.
అలాగే సార్.
ఎరా ఎంత నొక్కేసినావేటి?
సార్ అది
సరేనేరా, నొక్కిందేదో నొక్కేసినావు కదా. కొత్త వాషింగ్ మిషన్ అట్టుకెళ్ళి నా సెకండ్ సెటప్ ఇంట్లో ఎట్టేసిరా. చెప్పింది చెయ్యా.
అలాగే సార్. హలో సార్, మీకే సార్.
ఎవరు రాడు? హలో, ఇక్కడ ఎస్ఐని, అక్కడ ఎవరు? ఎస్పీ గారు మీరా? ఓకే సార్, నమస్తే సార్. చేసేస్తాను సార్. అలాగే అలాగే, బుక్ చేసేస్తాను సార్. సత్య ప్రమాణకంగా సార్. ఏయ్, ఈ కేసులేటో, ఈ గొడవలేటో, ఈ బుక్స్ వేయడాలేటో ఏటి అర్థం కావట్లేదు.
సార్ మీరేం టెన్షన్ అవ్వకండి సార్, కొంచెం చెవిలా పడేస్తారా?
ఏటో అనుకున్నాను రా, ఓ మినిటర్ రికమెండేషను, పొట్టోడివి పనికి మాలినోడివి అనుకున్నాను. పర్లేదు రోయ్, మంచి ఐడియా ఇచ్చినావు.
అరే బాబా, సిగ్గుతో చచ్చిపోతున్నారా బాబు?
అరే ఎంత పని అయిందిరా, వేసుకుందామంటే బట్టలు లేవు, కొనుక్కుందామంటే డబ్బులు లేవురా.
డబ్బులతో పనేంట్రా, నేను అక్కడ.
అరే మామ ఎక్కడిరా?
దెబ్బలు తింటే తిన్నాం గాని ఆ అమ్మాయిల దగ్గర నీ నగలు నొక్కేశానుగా. అబ్బా అబ్బా నీ అబ్బా.
అరే ఇప్పుడు మనకు బట్టలేరా?
బట్టలతో పనేంట్రా, ముందుకెళ్తే ఒక ఇల్లు ఉంటుంది, అల్లకెళ్ళి డ్రెస్సులు చేంజ్ చేసుకోవచ్చు. పదండ్రా.
తేతడి పోచమ్మ గుడి.
ఏమిటి బాబు మీ బాడీ ప్రదర్శనలు బహుసిగ్గుగానున్నది.
ఎక్సర్సైజ్ చేద్దామని జిమ్ కోసం ఎతుకుతున్నాం.
అయితే నాతో రండి.
అరే తడి, వాడు అదో టైప్ లో ఉన్నాడు రా.
వాడు ఏ టైప్ అయితే మనకెందుకురా, మనకు కావాల్సింది బట్టలు.
కానీ కొంపదీసి వాడు ఆ ఇంటికి కనుక తీసుకెళ్తే,
వాడు గాని వాళ్ళ ఇంటికి గాని తీసుకెళ్ళాడు అనుకో, అంతకంటే అదృష్టం ఇంకోటి ఏముంటుందిరా.
రండి.
అమ్మో, వీడేంట్రా మాడాల తేడాగా ఉన్నాడు.
అక్కాయ్ అక్కాయ్ అక్కాయ్, ఎంతమంది బయలుచ్చారు చూడు.
అక్క, వాళ్ళంతా వేస్ట్ గిరాకులే, వాళ్ళ ఒంటి మీద బట్టలు కూడా లేవు.
వాళ్ళ ఒంటి మీద ఉన్న నగలు చూడు, అందరూ అపర కుబేర తమ్ముళ్ళలా ఉన్నారు.
అయ్యో, బయట ఎండగా ఉంది, లోపలికి రండి బావలు.
రండి బాబు, లోపలికొచ్చి మసాజ్ చేయించుకోండి.
మేమిప్పుడు స్నానాలు చేయాలి,
బట్టలు వేసుకోవాలి.
చేద్దురుగాని బాబు, ఒకేసారి ఆ పని అయ్యాక స్నానం చేసి బట్టలేసుకుంది.
అక్క, వీళ్ళకి అప్రెంటిస్లు పనికిరారు, ఆ సీనియర్లున్నారే వాళ్ళైతేనే కరెక్ట్ గా సరిపోతారు.
అమ్మాయి గజం పర్వతం.
అరే మామా, మన పంట పండిందిరా.
రండి. నచ్చారా బాబు?
ఆంటీ
అయితే నగలు ఇచ్చేసి లోపలికి తీసుకెళ్ళండి.
రే నగలంట్రా?
నగలే కదరా.
రేయ్, అందరూ అలాగ ఆగిపోండి అంతే. వీళ్ళంతా మన కస్టమర్లేనా? రేయ్ పదండ్రా. చూడు లక్ష్మి, నన్ను ఏడ్సేయమంటావు, పై నుంచి ఒకటే pressure pressure pressure, case books వేయండి బుక్స్ వేయండి బుక్స్ వేయండి అని. అందుకని తప్పలేదు.
సార్ సార్
ఏట్రా నా లాఠీ పెట్టుకున్నావు?
సార్, మేము అలాంటి వాళ్ళం కాదు సార్.
రేయ్, ఈ కొంపకు వచ్చిన వాళ్ళందరూ ఇటువంటి కబుర్లే దొబ్బుతారా, తీసుకెళ్ళడా. ఏటే మీకు బొట్టేటి చెప్పాలా? రండే. రేయ్, అందరూ వరుసగా నించోండ్రా.
సార్, పాపలను లోపలికి తీసుకెళ్లి మర్యాదలు చేయమంటారా?
రేయ్, ఏటో అనుకున్నాను కానీ నువ్వు చాలా డెవలప్ అయిపోయినావురా. ముందు వాళ్ళని అట్టుకెళ్ళి నా పర్సనల్ రూమ్ లో ఎట్టి మర్యాదలు చేస్తా ఉండు, నేనొచ్చి గడియడతా.
గొబ్బినాయ చెత్తనాయ.
ఇంకా నిలబడి చూస్తున్నా వేట్రా?
వెళ్తున్నా సార్.
ఇలా మర్యాదగా నగలన్నీ తీసి ఏడెట్టుకోండిరా.
సార్, మీరు అనుకున్నట్టు ఇవన్నీ ఒరిజినల్ నగలు కాదు సార్, ఉత్తుత్తి ఉత్తుత్తి నగలు సార్.
ఏట్రా ఇట్రా ఇట్రాయా. ఏరా, ఏ ఆడల దగ్గర కొట్టుకొచ్చినారా ఈ మహారాణి నగలు?
కాదు సార్.
మర్యాదగా తీసి ఎడతారా లేదా? ఎట్టండి.
ఏరా ఏరగా చెప్పాలా నీకు? తీసి ఎట్టవేట్రా?
సార్, ఈ నగలు మీకు అవసరం అంటారా సార్?
ఈడెవడ్రా బాబో తిక్క తిక్కగా మాట్లాడేస్తున్నాడు. ఈ నేటి చెయ్యాలరా
సార్. వీడి పేరు తిక్కారావే సార్.
అలాగా? ఒరే నువ్వు ఒక్కసారి వెనక్కి తిరగరా.
సార్ అది
తిరుగా
వీడు కడిపేస్తున్నారా బాబు.
సార్ ఎట్లాగూ మా నగలని ఇచ్చేసాం, కనీసం బట్టలైన ఇప్పించండి సార్.
బట్ల బట్టలు? ఒరే మీకు బట్టలు ఇవ్వకుండా ఎట్టా ఉంటాను రా. ఒరే వన్ not one ఏట్రా నీ వాలకం సొత్తుంటే మర్యాదలు బాగా చేసినట్టున్నావు.
sir. లేదు సార్, మీ పర్సనల్ రూమ్ లో గాలాడట్లేదు సార్.
సర్నే, నా పర్సనల్ రూమ్ లో నుంచి బట్టలు అటుకురా
సార్. ఆ బట్టల
రా ఎల్లెల్లా.
అలాగే సార్.
ఏరా వీడికి ఏటైనదిరా అలా పడిపోనాడు?
ఏమైందంటారేంటి సార్? ఈ కప్పు భరించలేక మా వాడు కోమల్లోకి వెళ్ళిపోయాడు. వద్దు సార్, మీరు వద్దు, మీ బట్టలు వద్దు, మమ్మల్ని వదిలేయండి సార్.
సార్ బతుకుంటే బస్ స్టాండ్ దగ్గర పాత బట్టలు కొనుక్కొని బతుకుతాం కానీ మీ బట్టలు మాత్రం వద్దు సార్.
అబ్బో. ఏమండి మీ ఇంట్లో వాళ్ళు?
భయం ఎందుకు, నేనున్నానుగా, మీరు రండి. మా డాడీ ఏమనరు. డాడీ
ఏమ్మా?
ఇతని పేరు వివేక్.
లే బాబు లే.
నమస్కారం అండి.
నన్ను నా ఫ్రెండ్స్ ని రౌడీల నుంచి కాపాడారు. చాలా మంచివారు డాడీ. అందుకే మీకు పరిచయం చేద్దామని తీసుకొచ్చాను. అలాగే లంచ్ కూడా.
నువ్వేం చేసినా అందులో న్యాయం ఉంటుందమ్మా. వెళ్ళు బాబు, అబ్బాయిని లోపల తీసుకెళ్ళమ్మా. పర్లేదు బాబు.
రండి.
తన్నుడు స్వామికి, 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 తన్నుడు స్వామికి.
రండి స్వామి. స్వామి వారికి బాగా ఇష్టమైన ఆ ధూపం వేయండి.
తన్నుడు స్వామికి, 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 తన్నుడు స్వామికి.
స్వామి, తమరు పాడి మీద ఇచ్చేశారండి స్వామి.
జీవనయాత్రలో ప్రతి ఒక్కరూ గమ్యం చేరడానికి ఏదో ఒక వాహనం వాడతారు నాయన. కొందరు సైకిల్ వాడతారు, మరికొందరు బైకులు వాడతారు, ఇంకొందరు కార్లు వాడతారు. ఎవరికైనా చివరి వాహనం చింతలేని పాడే కదేటి.
తన్నుడు స్వామికి, తన్నుడు స్వామికి, తన్నుడు స్వామికి, తన్నుడు స్వామికి, తన్నుడు స్వామికి.
రే లచ్చిగా, ఎంతిచ్చాడేటి? హాఫ్కిచ్చాడా క్వార్టర్కిచ్చాడా?
శాంపిల్కి యాభై ఇచ్చాడు రా.
శాంపిల్ పడుకో నాయనా.
స్వామి, మీ పాదధూళి కూడా తాకలేదే.
అప్పిగా పాదధూళి
స్వామి చిత్తం స్వామి.
ఆ ధూళి పడినది లేమో పొమ్ము.
నువ్వు ఇచ్చిన యాభై రూపాయలకి ఇదే ఎక్కువలే.
చూస్తావేంట్రా అప్పిగా, లాగే.
ఒరే నువ్వు లేవరా.
ఆగాగు, పైసల్ పైసల్.
ఏటి లచ్చిగా, ఫుల్లా ఆఫా?
ఆఫ్ కొంచెం తక్కువ.
సరే వచ్చి పడుకోమను. కాలు జారినది కదేటి, లేమో.
ఆగు, పైసలు తీ, పైసల్ పైసల్.
లచ్చిగా ఫుల్లా ఆఫా?
నే చెప్పేదాన్ని బట్టి నువ్వు షాక్ అవుకు. మనం ఎక్కడా ఎప్పుడు చూడనటువంటి నోటు వెయ్యి రూపాయల నోటు వచ్చింది.
అయితే పడుకో. వెయ్యి వెయ్యి ఆ వెయ్యి. రమ్ము, విస్కీ, బ్రాందీ, కోడి, మేక, గొర్రె, కోడి, మేక, గొర్రె. లచ్చిగా అప్పిగా లచ్చిగా.
గురువు గారు షాక్ అయిపోయారా?
అసలు నా జాతకమే చాలా దరిద్రంగా ఉన్నట్టుంది. నేను వచ్చి తన్నుడు స్వామిని కూడా పైకి తన్నేశానే. ఛే!